హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. సీఎంవా చండీ గ్యాంగ్ సభ్యుడివా అంటూ రేవంత్ రెడ్డిని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఆరు గ్యారంటీలు అభయహస్తం అంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ప్రజలను శూన్యహస్తం అందించి అందించిందని ఎద్దేవా చేశారు. మార్పు పేరుతో సంక్షేమ పథకాలకు కోత పెట్టారని ఆరోపించారు. మీరు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రజలకి ఏదైతే వాగ్దానం చేశారో, ప్రజలకి ఏదైతే నెరవేరుస్తామన్నారో అది మీరు నెరవేర్చలేదు. అభయహస్తం ఇస్తాను అని చెప్పేసి శూన్యహస్తం ఇచ్చారు మీరు అని చెప్పేసి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రేవంత్ రెడ్డిపై తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. అంతేకాకుండా మీరు అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మీరు ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారో ఇప్పుడు అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పార్టీ ఫిరాయింపులపైన మీ దృష్టి పెట్టారని గత కొంతకాలంగా హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నువ్వు సీఎంవా లేక చండీ గ్యాంగ్ సభ్యుడివా అని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలకైతే తెరలేపారు. అసలు మీరు చేస్తున్న ఆరు గ్యారంటీలు ఎంతవరకు అమలు చేశారు? మీరు వచ్చి వంద రోజులు పూర్తి అయిపోయింది అధికారంలోకి వచ్చి. మీరు అన్న ఆరు గ్యారంటీలు ఏదైతే ఉందో ఆ ఆరు గ్యారంటీలు ఎన్ని పూర్తి చేశారు, ఎన్ని ప్రజలకు అందించారు? అసలు ఆరు గ్యారంటీలు ఊసే మర్చిపోయారా? ఇంత గతంలో కూడా ఫ్రీ బస్ ఇచ్చినంత మాత్రాన ఆరు గ్యారంటీలు అన్నీ పూర్తి అయిపోయినాయి అని చెప్పేసి ప్రతిపక్షాలు అధికార పార్టీని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హరీష్ రావు కూడా సీఎం రేవంత్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నారు. అభయహస్తం కాదు, శూన్యహస్తం. మీరు వచ్చింది అభయహస్తం కాదు, ప్రజలకి శూన్యహస్తం ఇచ్చారు. అంటే మీరు మీ హస్తంలో ఎటువంటిది ఏమీ లేదు, మొత్తం శూన్యమే ఉంది. ప్రజలకి క్లియర్గా అర్థమైపోతుంది, మీరు ఇచ్చింది శూన్యహస్తమే, అభయహస్తం కాదు అని చెప్పేసి హరీష్ రావు సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. జూన్లో స్థానిక సమరం, తొలుత గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, బీసీ రిజర్వేషన్ల ఖరారుపై కసరత్తు, ఆ వెంటనే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రకటన, సన్నద్ధం కావాలని శ్రేణులకు కాంగ్రెస్ సూచన, అనంతరం సంక్షేమ పథకంపై ఫుల్ ఫోకస్, ఫ్యూచర్ ప్రణాళికపై కసరత్తు. జూన్లో స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. నెక్స్ట్ రాబోతున్న జూన్ నెలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, ముందుగానే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతే ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి ప్రచురించడం జరిగింది వార్తలు. అంతేకాకుండా లోక్సభ హడావుడి లోక్సభ హడావుడి పూర్తయిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. షెడ్యూల్ ప్రకారం జనవరిలోనే ఈ ఎలక్షన్ జరగాల్సి ఉన్నప్పటికీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు వాయిదా పడ్డాయి. లోక్సభ ఎన్నికల ప్రక్రియ జూన్ మొదటి వారంలో పూర్తి కాగానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందుకోసం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ప్రాసెస్ను కొలక్కి తీసుకొచ్చే కసరత్తు మొదలుపెట్టింది. ఈ ఈ విషయంలో రాష్ట్ర బీసీ కమిషన్ గతంలోనే స్టేట్ ఎలక్షన్స్ కమిషన్కి లేఖ రాసింది. ఇక ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళగానే రిజర్వేషన్ల ఖరారు కానున్నాయి. ఆ వెంటనే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రకటన చేయనున్నది. ఈ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేసుకున్నది.
లోక్సభ ఎన్నికలు పూర్తి కాగానే నెక్స్ట్ జూన్లో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. అంటే ప్రభుత్వానికి ఒక ఇంత ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పరీక్షలు, ఇప్పుడున్న ప్రభుత్వానికి పరీక్ష ఎదురవుతూనే ఉంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు అయిపోగానే నెక్స్ట్ వెంటనే స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఈ స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తన సత్తా చాటుకోవాలని చెప్పేసి భావిస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఇది మనకి జనవరిలోనే జరగాల్సింది, ఎన్నికలు వాయిదా పడి జూన్కి మారి మార్ మార్చడం జరిగింది. మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన వెంటనే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా మొదలు కాబోతున్నాయి. వెంట వెంటనే ఎన్నికలు ఉండటంతో ఉండటంతో రాష్ట్ర సర్కారు కసరత్తు మొదలు చేసింది. ఇప్పటి నుంచే ఆయా షెడ్యూల్లో ఎవరైతే బలంగా ఉంటారో వాళ్ళపైన సర్వేలు నిర్వహించి ప్రజల్లో ఎవరైతే ఎక్కువ ఆదరణ పొంది ఉంటారో వాళ్ళని నిలబెట్టాలి. పంచాయతీ పంచాయతీ ఎన్నికల్లో కానీ లేకపోతే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఏ ఎన్నికలు వచ్చినా సరే ఖచ్చితంగా సభ్యులని ఆచితూచి ఎన్నుకొని వాళ్ళని ఆ పార్టీ తరఫున బరిలోకి దింపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది అని క్లియర్గా మనకు అర్థమవుతుంది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది జనవరిలో స్థానిక ఎన్నికలు జరగాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడటం, తాజాగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ కావడంతో అవి వాయిదా పడ్డాయి. పదవీ కాలాన్ని పొడిగించాలని సర్పంచులు హైకోర్టును ఆశ్రయించిన చట్టం అందుకు ఒప్పుకోదని స్పష్టం చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్లను నియమించాల్సి వచ్చింది. జూన్లో ఎన్నికలు జరిగి లాంఛనంగా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు కొలువుదీరగానే స్పెషల్ ఆఫీసర్ల పదవీ కాలం ముగుస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ. గ్రామ పంచాయతీ ఎన్నికల పూర్తయిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను సైతం వీలైనంత తొందరగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి ఎంత తొందరగా ముగిస్తే అంత తొందరగా పాలనపై ఫోకస్ పెట్టాలా సర్కారు ఆలోచనలు చేస్తుంది. జూన్ చివరి లేదా జూలై రెండో వారంలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను పూర్తి చేయాలని భావిస్తున్నది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయానికి కృషి చేస్తున్న గ్రామ గ్రామం మండలాల స్థాయి పార్టీ లీడర్ల కేడర్ను స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన ప్రయారిటీ ఇస్తుంది. ఇప్పుడు ఏదైతే లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయో దీనికోసం ఎవరైతే బాగా కృషి చేస్తారో, గెలుపు కోసం ఎవరైతే చాలా బాగా పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికల్లో కానీ లేకపోతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ వాళ్ళకి ప్రయారిటీ ఇస్తుంది అని చెప్పేసి క్లియర్గా ప్రచురించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న జోస్ కొనసాగిస్తూనే రాబోతున్న గ్రామ గ్రామాలలో జరగబోయే ఎన్నికలు కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎటువంటి ఎన్నికలైనా సరే ఇదే జోస్ కంటిన్యూ చేయాలి, కాంగ్రెస్ పార్టీని మరి యొక్క విజయ ఖ్యాతిని ఎగరవేయాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి భావిస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు జూన్లోనే చేయ జూన్లో పెట్టాలి అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. త్వర ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా స్థానిక ఎన్నికలు పూర్తి చేసి పాలనపై దృష్టి పెట్టాలి అని చెప్పేసి సీఎం ఇస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత వెంటనే లోక్సభ ఎన్నికలు రావడం, దా దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. వెంట వెంటనే ఇవి జరగడంతో ఆయన పాలనపైన ఒక ఇంత దృష్టి పెట్టలేకపోతున్నారు. ఇవి ఎంత తొందరగా పూర్తి చేసి అప్పుడు పాలనపైన దృష్టి పెట్టాలని భావిస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు కమిటీలు ప్రజలకు సంక్షేమ సంక్షేమ ఫలాలు అందించేందుకు ప్రభుత్వం నుంచి ప్రతి నెల సభ్యులకు గౌరవ వేతనం జూలై నుంచి శ్రీకారం చుట్టాలని సర్కారు ప్రణాళిక.
గెలుపు మనదే, ఎమ్మెల్యేలంతా సమిష్టిగా పనిచేయాలి. రోజుకు అసెంబ్లీ సెగ్మెంట్లో సభ నిర్వహణ, పన్నెండున జనగామలో మొదలు. బీజేపీకి బూత్ స్థాయి నెట్వర్క్ లేదు, బీఆర్ఎస్కు గెలిచే శక్తి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భువనగిరి సెగ్మెంట్ లీడర్లతో రివ్యూ మీటింగ్. నేడు ఢిల్లీకి రేవంత్, రేపు సిఈసి మీటింగ్. బీజేపీకి బూత్ స్థాయి నెట్వర్క్ లేదు, బీఆర్ఎస్కి గెలిచే సత్తా లేదు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్తున్నారు. ఇక మిగిలింది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుంది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విజయం సాధించి తీరుతుంది అని చెప్పేసి గత కొంతకాలంగా ధీమా వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా. అదేవిధంగా బీఆర్ఎస్కు గెలిచే సత్తా లేదు, బీఆర్ఎస్కు గెలిచే గెలిచే శక్తి లేదు, అలాగే బీజేపీ కూడా నెట్వర్క్ అసలు బూత్ స్థాయిలో నెట్వర్కే లేదు అని చెప్పేసి కరాఖండిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అందుకు ఎమ్మెల్యేలంతా సమిష్టిగా పనిచేయాలని సూచించారు. ఎమ్మెల్యేల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంట్లో భువనగిరిలో భువనగిరి లోక్సభ స్థానంపై బుధవారం సీఎం రివ్యూ నిర్వహించారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు ఖాయమన్నారు. ఇప్పటి ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో కార్య కార్యాచరణ మొదలు పెట్టాలని స్పష్టం చేశారు. అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా మీటింగ్లు నిర్వహించాలని సూచించారు. బీజేపీకి బూత్ స్థాయిలో కేడర్ నెట్వర్క్ లేదని, బీఆర్ఎస్కు శక్తి లేదని చెప్పేసి తెలిపారు. మెట్టు దిగుతున్న రేవంత్ లోక్సభలో పార్టీ కోసం గెలుపు, భేషజాలను పక్కన పెట్టి సమిష్టి కృషి, స్థాయి తేడా లేకుండా నేతల ఇళ్లకు తాజా రాజగోపాల్ రెడ్డి నివాసంలో సమావేశం, రానున్న రోజుల్లో మరికొన్ని మీటింగ్లు. మెట్టు దిగుతున్న రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది అంటే అతను ఎటువంటి ఈగోలకు పోవట్లేదు. వీరు ఎవరు, వీళ్ళు నా మాట వింటారా వినట్లేదా, లేకపోతే వీళ్ళ పరి ఆ ఏరియాలో వీళ్ళకి ఎంతో ఎంతవరకు నెట్వర్క్ ఉంది, లేకపోతే వీళ్ళ స్థాయి ఏంటి, అంటే వీళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నారా తక్కువ స్థాయిలో ఉన్నారా అని తెలుసుకొని ఇవన్నీ వానికి అవసరం అనవసరం. మనకి గెలిపే ముఖ్యం కాబట్టి మనం గెలుపు కోసం పోరాడాలి. సో నాకు భేషాభిప్రాయ భేషాభిప్రాయాలు ఏవీ లేవు, నాకు అందరూ సమానమే అంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఒక్కరి ఇళ్ళకు వెళ్ళి ఆ నాయకులను కలవటం జరుగుతుంది. అక్కడ ఉండే ఏ ఏ అయితే లోక్సభ ఎన్నికల్లో బరిలో దిగిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థుల గెలుపు కోసం అందరూ కృషి చేయాలని చెప్పేసి ముందుండి నడిపిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా నాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, నాకు అందరూ సమానమే, పార్టీలో నాకు ప్రతి ఒక్కరూ సమానమే, నాకు అందరితో సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గానే చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి. ఆ క్రమంలోనే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి, ప్రతి ఒక్క నాయకుడు ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకొని ఆరా తీసి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం కూడా జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి. లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లు గెలిచి తీరాలనే ఒకే ఒకే ఉద్దేశంతో నడుం బిగించుకొని అన్నీ తానే ముందుకు నడుస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే క్రమంలో ప్రతి ఒక్క నాయకుడు ఇంటికి వెళ్ళటం, అది చిన్న నాయకుడా పెద్ద నాయకుడా అనేది తనకు నాకు అనవసరం, నాకు పార్టీ గెలిపే ముఖ్యం అని చెబుతూ ప్రతి ఒక్కరిని కలవటం, వాళ్ళు ఒక కాంగ్రెస్ పార్టీ కేడర్లో జోష్ నింపడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది సీఎం రేవంత్ రెడ్డి.
రాష్ట్రంలో అధికారంలోకి బీజేపీ, లోక్సభ ఎన్నికల్లో పన్నెండు స్థానాల్లో గెలిచి గెలిస్తే పవర్ మాదే. రేవంత్ రేవంత్ ఎప్పుడు దిగిపోతారని కాంగ్రెస్ నేతలు వెయిటింగ్. సొంత సొంత కుంపటి కోసం ఆయన ప్రయత్నాలు. హస్తం పార్టీలో భట్టిని దిగజార్చేందుకు కుట్ర. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్. బీజేపీ నేత ఏలేటి బీజేపీ నేత ఏలేటి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గత కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డి మీద, ఆయన పరిపాలన మీద, ఆయన సీఎం సీటు మీద చాలామంది కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా బీజేపీ నేత ఏలేటి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా తెలంగాణ గడ్డపైన బీజేపీ జెండా ఎగురుతుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో మాకు గనక అత్యధిక సీట్లు వస్తే, అత్యధికంగా మెజార్టీ వస్తే ఖచ్చితంగా బీజేపీ గడ్డపైన మా జెండా ఎగురుతుందని చెప్పేసి చెప్పకనే చెప్పడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి సీఎం సీట్ల నుంచి ఎప్పుడు దిగిపోతారా అని చెప్పేసి ఆ పార్టీ నాయకులు ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గత కొంతకాలంగా ఏ వార్తలు వినబడుతున్నాయట హరీష్ రావు, ఇటు కేటీఆర్, ఇటు కేసీఆర్, అలాగే కిషన్ రెడ్డి కూడా ఇదే మాటలు చెప్తున్నారు. రేవంత్ రెడ్డికి పొంచి ఉంది ప్రమాదం ఆ పార్టీ నుంచే, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆ సీట్లోంచి దింపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి గత కొంతకాలంగా ఇవే వార్తలు వస్తున్నాయి. అదే వార్తని మళ్ళీ ఒకసారి బీజేపీ బీజేపీ నేత ఏలేటి అదే వార్తని మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సొంత పార్టీ వాళ్ళే రేవంత్ రెడ్డిని గద్దె దింపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి మరొక వార్త ఏలేటి చెప్పడం జరిగింది. రేవంత్ ఎప్పుడు దిగిపోతారని కాంగ్రెస్ వెయిటింగ్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏటి వెయిటింగ్ చేస్తున్నారని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సొంత సొంత కుంపటి కోసం ఆయన ప్రయత్నాలు, అస్సాం పార్టీలో బట్టికి దిగదార్చేందుకు కుట్ర. అస్సాం పార్టీలో భట్టి విక్రమార్కని దిగదార్చేందుకు కుట్ర జరుగుతుంది. భట్టి విక్రమార్కను పట్టించుకోవట్లేదు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి మంత్రి పదవి కన్ఫామ్గా ఇస్తారు అని చెప్పేసి ఆ ఏలేటి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గత కొంతకాలంగా ఏ వార్తలు హల్చల్ అవుతున్నాయి. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇలాంటి వార్తలు చేస్తున్నారా, లేకపోతే నిజంగానే జరగబోతుందా రాష్ట్రంలో ఈ సంఘటన అని చెప్పేసి రాష్ట్ర ప్రజానికం కూడా ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ చూస్తున్నారు. ప్రచార అస్త్రాలు రెడీ. ఆరు గ్యారంటీల ప్రధాన అస్త్రంగా కాంగ్రెస్. మహిళా ఓటు బ్యాంకుపై ఫోకస్. కరువు రైతుల సమస్యలతో బీఆర్ఎస్ క్యాంపెయిన్. మోడీ ఇమేజ్తో బీజేపీ ముందుకు. యూత్ అర్బన్ ఓటు బ్యాంకుపై నజర్. ఇక ఆ పార్టీలు ఏ అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీ పడుతున్నాయో, ఏ పార్టీ పోటీ పడుతుందో ఆ పార్టీలు కూడా ప్రచారాస్త్రాలు రెడీ చేసుకున్నాయి. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ తాము చేసిన ఆరు గ్యారంటీల గురించి చెప్పుకుంటూ ముందుకెళ్ళిపోతుంటే, మరో పక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రం రైతులకు రైతుల సమస్యలు, అలాగే ఇప్పుడు ఉన్న కరువు పరిస్థితులను ప్రజల ముందుకు తీసుకెళ్తూ దానివల్ల ఓటు బ్యాంకు మార్చుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. ఒక పక్క బీజేపీ పార్టీ మోదీని చూపించి మోదీ చేసిన పరిపాలన ఎలా ఉంది, మోదీ కేంద్రంలో చేసిన పరిపాలన, మోదీ ఎలా వచ్చిన తర్వాత దేశ పరిస్థితి ఎలా మారిపోయిందని చెప్పుకుంటూ బీజేపీ పార్టీ ముందుకెళ్తుంది. ఒక పక్క కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా తన అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ సమయంలో వాళ్ళు ఏం చేశారు, ఏం చేయబోతున్నారనే ప్రజలకి వివరించబోట వివరి వివరిస్తానికి ముందుగా రెడీగా ఉన్నారు. ఎటు చూసినా సరే ఇప్పుడు మూడు పార్టీలు కూడా త్రిముఖ పోటీ జరగబోతుంది లోక్సభ ఎన్నికల్లో. ఈ పార్టీలో విజయం పైచేయి ఎవరు సాధిస్తారని ఎవరు సాధిస్తారా అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఒక పక్క తెలంగాణలో ఎండలు మండిపోతుంటే మరోపక్క పార్టీ రాజ రాజకీయ నేతల మాటలు కూడా అదేవిధంగా అంతకంటే ఎక్కువ హీటు పుట్టిస్తున్నాయి ప్రజల్లో కూడా. మరి ముందు ముందు లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరి భవిష్యత్తు బయటపడిపోతుందని చెప్పేసి ముందు ముందు చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు పార్టీలు అస్త్రాలను సిద్ధం చేసుకున్నాయి. అందుకు అనుగుణంగా వ్యూహాలు సైతం రచిస్తున్నాయి. ఆరు గ్యారంటీల ప్రధాన అస్త్రంగా కాంగ్రెస్ సిద్ధం సిద్ధమవగా కరువు రైతుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందనే అంశంతో బీఆర్ఎస్ ప్రజల్లోకి వెళ్లేందుకు రెడీ అయింది. ఇక ఓవైపు మోడీ ఇమేజ్ను పాటుతో మరోవైపు గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రస్తుత ప్రభుత్వం విమర్శించిన హామీ ప్రస్తుత ప్రభుత్వం విస్మరించిన హామీలను ప్రచారాస్త్రంగా ఎంచుకుంది బీజేపీ. మళ్లీ జీరోకు ప్రణీతరావు చేసిన పనికి ఎస్ఐబిలో అయోమయం, గతంలో సేకరించిన సమాచారం ధ్వంసం, ట్యాపింగ్ వ్యవహారం ట్యాపింగ్ వ్యవహారం నుంచి ఎస్కేప్ అయ్యేందుకే మావోయిస్టు నేరస్తులు ఇన్ఫర్మేషన్ సైతం కొలాప్స్, పోలీస్ బలిదానాలు, వంద కోట్ల ఖర్చు బుగ్గిపాలు, ప్లాటర్స్ ఉంటేనే రీట్రీవ్కు కొంత ఛాన్స్, ప్లాటర్స్ ఉంటేనే హార్డ్ డిస్క్ రీట్రీవ్కు కొంత ఛాన్స్ ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఫోన్ ట్యాంపరింగ్ కేసులోంచి బయటపడటం కోసం ఏ అయితే ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలన్నింటినీ కూడా వీళ్ళు తగలబెట్టడం కూడా మళ్ళీ అలాగే కట్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే అవి దొరికితే బడా బడా నేతల పేర్లు కానీ లేకపోతే పోలీసులలో కొంతమంది పేర్లు కూడా బయటకు రాబోతున్నాయని తెలిసి ఎక్కడైతే ప్రభుత్వం మారగానే వెంటనే వాటిని ధ్వంసం చేయడం స్టార్ట్ చేశారు. అదే క్రమంలో అందులో ముఖ్యమైన సమాచారం కూడా ధ్వంసం అయిపోయింది. మావోయిస్టులకు సంబంధించిన సమాచారం కూడా పోయింది. నే నేరస్తుల సమాచారం కూడా పూర్తి స్థాయిలో కొలాప్స్ అయిపోయిందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కొంతమంది పోలీసుల బలిదానం కూడా బుగ్గిపాలైపోయింది, వంద కోట్ల కూడా బుగ్గిపాలు చేశారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం ప్రాణాలు అర్పించిన ఎంతోమంది ప్రాణాలు అర్పించిన పోలీసుల బలిదానాలు కూడా వీరు చేసిన పనికి బుగ్గిపాలు. అంటే వారికి సంబంధించిన డేటా కూడా టోటల్గా కొలాప్స్ అయిపోయింది. వీళ్ళు బయటపడటం కోసం ఎంతటి ఎంత ఎలాంటి దానికైనా దిగ దిగజారడానికి సిద్ధంగా ఉన్నారు. అదే క్రమంలో హార్డ్ డిస్కులన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన నేరస్తులు కానీ మావోయిస్టులకు సంబంధించిన డేటా కూడా పూర్తిగా కూడా కొలాప్స్ అవడం జరిగిందని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతుంది. ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం నుంచి తప్పించుకునేందుకు ప్రణీతరావు చేసిన పని ఎస్ఐబిని అయోమయంలో పడేసింది. గతంలో సేకరించిన మావోయిస్టులు నేరస్తుల సమాచారం సైతం కొలాప్స్ అవడంతో అధికారులు తలలు పట్టుకున్నారు. ఇందుకోసం ఖర్చు చేసిన వంద కోట్లు పోలీసుల బలిదానాలు బుగ్గిపాలయ్యాయి. మావోయిస్టులు నేరస్తుల కోసం తన ప్రాణాలను కూడా అర్పించారు నిజాయితీగా ఉన్న కొంతమంది పోలీసులు. వీళ్ళు చేసిన పనికి అదంతా బుగ్గిపాలైపోయిందని చెప్పేసి ప్రచురించడం జరిగింది వార్తల్లో.
దానికోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ ధనమంతా కూడా వేస్ట్ అయిపోయింది. అంత ఖర్చు పెట్టిన డబ్బులు కూడా వీళ్ళు చేసిన పనికి వృధా అయిపోయింది, దేనికి పనికి రాకుండా అయిపోయింది. పోలీసులు సిన్సియర్గా డ్యూటీ చేసి ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన పోలీసుల బలిదానం కూడా వీళ్ళు చేసిన పనికి వృధా అయిపోయింది. అత్యంత కీలక సమాచారం ధ్వంసం కావడంతో ఎస్ఐబి వింగ్ ఇప్పుడు జీరోకు వచ్చినట్టయింది. ప్రస్తుత రాష్ట్ర భద్రత కోసం సమాచారం ఆధారంగా ముందుకు వెళ్లాలనే సందేహం ఆ అధికారులు నెలకొన్నది. దాదాపు నలభై ఏడు కంప్యూటర్లోని హార్డ్ డిస్క్లు ప్రణీతరావు కాల్చేశారు, కొన్నింటిని కట్ చేశారు. వాటన్నిటిని సేకరించి అధికారులు వాటి నుంచి తిరిగి సమాచారం రాబట్టాలని ప్రయత్నిస్తున్నారు. వీటిలో ప్లాటర్స్ మిగిలితేనే వాటి నుంచి సుమారు నలభై శాతం నలభై శాతం వరకు ఇన్ఫర్మేషన్ తిరిగి రాబట్టు రాబట్టే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. మొత్తం కట్ చేశారు, కాల్చిపడేశారు, కానీ అందులో ప్లాటర్స్ మిగిలి ఉంటేనే సమాచారం నలభై శాతం వరకే, అదైనా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఫార్టీ పర్సెంట్ వరకు అయితే సమాచారం మనం రాబట్టగలము. అదైనా సరే ప్లాటర్స్ మిగిలి ఉంటేనే జరుగుద్ది అని చెప్పేసి అధికారులు క్లియర్గా చెప్తున్నారు. ఫోన్ టాపరింగ్ కేసులో రోజుకొక వ్యక్తి పేరు, రోజుకొక అధికారి పేరు, రోజుకొక నాయకుల పేరు బయటకు వస్తున్న ఈ ఈ తరుణంలో ఇదొక ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు అధికారులకి. గులాబీ ఓటు ఎటు? అసెంబ్లీ ఎన్నికల తర్వాత డీలాపడ్డ కారు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లు చీలే ఛాన్స్, ఆ ఓట్లు తమ వైపు మలుచుకోలేందుకు కాంగ్రెస్ బీజేపీ వ్యూహాలు, జాతీయ అంశాల ఎజెండాగా ఎంపీ ఎలక్షన్స్. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆ చీలే ఓట్లు తమ వైపు మలుచుకోవాలని చెప్పేసి వ్యూహాలు రచిస్తున్నాయని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఈ క్రమంలోనే లోకల్లో ఉన్న నాయకులు, కేడర్లు అందరూ కూడా వేరే పార్టీలో మారడం జరుగుతుంది. అదే క్రమంలోనే ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ ఉన్న పరిస్థితుల్ని మనం ప్లస్ పాయింట్గా చేసుకోవాలి. వాళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ని చీలే ఓటుని కూడా మన వైపు మలుచుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీ రెండు చూస్తున్నాయని చెప్పి క్లియర్గా అర్థమవుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఏదైతే ఇప్పుడు రాబోతున్న లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ యొక్క ఓటు బ్యాంకు చీలుతుంది. ఖచ్చితంగా ఆ ఓటు బ్యాంకుని మన వైపు మలుచుకోవాలని చెప్పేసి ఒక పక్క కాంగ్రెస్, మరో పక్క బీజేపీ ఎదురు చూస్తూనే ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పడిపోతూ వస్తుంది. ఒక పక్క లిక్కర్ స్కామ్లు, మరో పక్క కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, మరో పక్క ఫోన్ ట్యాపరింగ్ చుట్టుముట్టే ఆ పార్టీని. ఈ క్రమంలో నేతలందరూ కూడా ఒక్కొక్కరిగా ఆ పార్టీ వీడి వేరే పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇదే అలుదుగా చూసుకొని బీజేపీ కాంగ్రెస్ ఏదైతే ఓటు బ్యాంక్ చీలబోతుందో ఆ ఓటు బ్యాంక్ని తమకు అనుకూలంగా చేసుకోవాలి, రాబోతున్న లోక్సభ ఎన్నికల్లో దాన్ని ప్లస్గా చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తున్నాయి.
అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ డీలా పడటంతో ఆ పార్టీ ఓట్లు లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ వైపు ఆ పార్టీ వైపు మల్లుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ డీలా పడటంతో ఆ పార్టీ ఓట్లు లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ వైపు మల్లుతాయి అని చర్చ మొదలైంది. స్థానిక పరిస్థితుల ఆధారంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేసే తెలంగాణ పబ్లిక్ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం విభిన్నమైన మార్పులు ఇస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్ల శాతం తగ్గి ఆ మేరకు కాంగ్రెస్, బీజేపీ లాభపడే లాభపడేందుకు ఇందుకు నిదర్శనం. కాగా గతంలో పోలిస్తే ఈసారి బీఆర్ఎస్ పరిస్థితి మరింత దిగజారింది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత జిల్లాలో కేడర్తో పాటు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా కారు దిగి కారు దిగిపోవడంతో గులాబీ పార్టీ గ్రాఫ్ పడిపోయింది. దీనికి తోడు Kaleshwaram project, liquor scam, phone tampering తదితర వ్యవహారాలు బీఆర్ఎస్ ప్రతిష్టను మసకబార్ మసకబార్చాయి. ఇలాంటి స్థితులలో ఇన్న ఇన్నాళ్ళు పార్టీని అండగా నిలిచిన ఓటర్లు లోక్సభలో ఎటువైపు మొగ్గు చూపుతారని ఆసక్తిగా మారింది. భారీగా తగ్గిన బీఆర్ఎస్ ఓట్ షేర్. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నలభై ఆరు శాతం ఓట్లు సాధించింది. ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకొని గెలుచుకున్నది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల నాటికి ఐదు శాతం ఓటు షేర్ కోల్పోయి తొమ్మిది లోక్సభ లోక్సభ సీట్లు మాత్రమే గెలుచుకుంది. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓటింగ్ శాతం ఏకంగా ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదుకు పడిపోయింది. ఫలితంగా కేవలం ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లే గెలుచుకుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు పాయింట్ తొంభై ఎనిమిది శాతం ఓట్లతో సీటును మాత్రమే గెలిచిన బీజేపీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల నాటికి తన ఓటుని పంతొమ్మిది పాయింట్ నలభై ఐదు శాతానికి పెంచుకుంది. ఏకంగా నాలుగు ఎంపీ స్థానాల్లో విజయం సాధించింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓట్ షేర్ పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతానికి పడిపోయి పడిపోయిన ఎనిమిది అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. ఇక రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్లు సాధించిన కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల నాటికి ఒక శాతం ఓటు షేర్ పెంచుకొని ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓట్లు మూడు లోక్సభ సీట్లను గెలుచుకుంది. ఈ విధంగా చూస్తే భారీగా తగ్గిన బీఆర్ఎస్ ఓట్ షేర్ క్లియర్గా అర్థమవుతుంది. బీఆర్ఎస్ ఓట్ షేర్ ఎలా తగ్గుతూ వస్తుంది, ఎలా తగ్గుతూ వస్తుంది, అసెంబ్లీ ఎన్నికలకి లోక్సభ ఎన్నికలకి ఎంత వ్యత్యాసం ఉంది, అంటే ఓటర్లో ఎలాంటి మార్పు వచ్చింది వాళ్ళ పాలన చూసి అని చెప్పేసి క్లియర్గా క్లియర్గా అర్థమవుతుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఆరు శాతం ఓట్లు సాధించి ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది బీఆర్ఎస్ పార్టీ. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఐదు శాతం ఓటు షేర్ కోల్పోయి తొమ్మిది లోక్సభ స్థానాలు మాత్రమే గెలుచుకుంది. అంటే అసెంబ్లీ ఎన్నికలకి లోక్సభ లోక్సభ ఎన్నికలకి ఎంత తేడా వచ్చిందంటే క్లియర్గా అర్థమైపోతుంది. అంటే ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రజలు అన్నీ చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇకనైనా ఇప్పుడున్న పాలకులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎవరు కూడా గుడ్డిగా లేరు, అన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి పాలన సజావుగా చేస్తే మళ్ళీ మనకు మనుగడ ఉంటుంది, లేకపోతే ఖచ్చితంగా కాలగమనంలో కలిసిపోతాము అని అన్ని పార్టీలు కూడా భావించాలి. ఖచ్చితంగా మీ పాలన ఏదైతుందో, మీరు ఇచ్చిన హామీలు ఏదైతుందో ప్రజలకి అవన్నీ కూడా నెరవేర్చాలి. బీఆర్ఎస్ ఓట్లు కూడా మనకే పడాలి. ఆ పార్టీ ఆ పార్టీ పని అయిపోయింది, బీజేపీతోనే మన పోటీ. కాంగ్రెస్ నేతలతో C M P C C chief Revanth Reddy.
సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. బీఆర్ఎస్ పార్టీతో మనకి ఎటువంటి పోటీ లేదు, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, అసలు అది మన దృష్టిలోనే లేదు, బీఆర్ఎస్ పార్టీ మన పోటీ మొత్తం కూడా బీజేపీతోటే అంటే చెప్పకనే చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో మిగిలినవి రెండే పార్టీలు, ఒకటి Congress party, next B J P party, ఈ రెండు జాతీయ పార్టీలు. సో ఈ రెండు జాతీయ పార్టీల మధ్యనే పోరు కొనసాగుతుంది అని చెప్పేసి క్లియర్గా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీతోటి ఆ పార్టీ పని అయిపోయింది, ఆ పార్టీ పతనం అయిపోయింది, ఆ పార్టీ వాళ్ళతోటి మనకు ఎటువంటి పోటీ లేదు, మనకున్న పోటీ మొత్తం బీజేపీతోటే అని చెప్పేసి క్లియర్గా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. భువనగిరి లోక్సభ సెగ్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా M L A Rajagopal Reddy, Jangaon assembly segment బాధ్యతలను కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి. ఈ నెల ఇరవై ఒకటిన పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్. వచ్చే నెల మొదటి వారంలో మిర్యాలగూడ, చౌటుప్పల్లో ప్రియాంక సభలు. భువనగిరి లోక్సభ నియోజకవర్గ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. వచ్చే నెలలో ఖచ్చితంగా ప్రియాంక గాంధీని ప్రచారానికి తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుందని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా భువనగిరి లోక్సభ లోక్సభ సెగ్మెంట్కు ఎన్నికల ఇన్ఛార్జిగా రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డిని నియమించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి బలం లేదు, మన బీఆర్ఎస్ పార్టీని పట్టించుకోవాల్సిన పని లేదు. మన వ్యూహం మొత్తం బీజేపీ పైనే మన మన దృష్టి పెట్టాలి, బీజేపీ పార్టీని ఓడించ ఎలా ఓడించాలి అని చెప్పేసి మన ప్లాన్లు చేయాలి అని చెప్పేసి ఆ కేడర్కి, నేతలకి సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది.